శ్రావణ మాసం వరలక్ష్మి వ్రతం. అమ్మవారిని ఎలా రెడీ చేయాలి, పూజ సామాగ్రి అంతా ఎక్కడ దొరుకుతుంది? ఇప్పుడు నో టెన్షన్, ఒక్క క్లిక్తో పూజా సామాగ్రి అంతా ఈ పూజ స్టోర్ డాట్ ఇన్ నుంచి మా ఇంటికి వచ్చేసినాయి. మరి ఈ బాక్స్లో ఉన్నాయి చూద్దామా? చక్కగా అలంకరించిన అమ్మవారి విగ్రహం, పూజకు కావాల్సిన అన్ని రకాల వస్తువులు, వ్రత విధాన పుస్తకం. ఇంకెందుకు ఆలస్యం, ఒక్క క్లిక్తో మీరు కూడా అమ్మవారిని మీ ఇంటికి ఆహ్వానించేయండి. ఈ పూజ స్టోర్ డాట్ ఇన్.
సౌభాగ్యలక్ష్మీ రావమ్మ, సౌభాగ్యలక్ష్మీ రావమ్మ.
ధనుసు రాశి వారికి ఈ వారం ఎక్కువగా అనుకూల ఫలితాలు సూచిస్తున్నాయి. పాత రుణాలు తీర్చివేస్తారు. అభివృద్ధి కోసం కొత్త రుణాలు చేయవలసి వస్తుంది. కుటుంబంలో మరొకరి సంపాదన ప్రారంభమవుతుంది. ఇది మీకు సంతోషకరమైన వార్త. వ్యాపారపరంగా తీసుకున్న నిర్ణయాలు వ్యూహాత్మకంగా అమలు చేస్తారు. వ్యాపారంలో లాభాలు మీరు ఊహించిన విధంగానే ఉంటాయి. మీకు ఇష్టమైన గృహం కొనుగోలు చేస్తారు. ఎంత ఖర్చు ఉన్నా అందుకు తగినటువంటి రాబడి ఉంటుంది. ఆర్థిక పరిస్థితి అనుకూలంగా ఉంటుంది ఈ వారం. న్యాయవాదులకు, చార్టెడ్ అకౌంట్స్కు, ఎగుమతి దిగుమతి వ్యాపారస్తులకు, వస్త్ర వ్యాపారస్తులకు, హోటల్ వ్యాపారస్తులకు, బ్యూటీ పార్లర్ నడిపే వారికి, చిల్లర వ్యాపారస్తులకు అనుకూలమైన ఫలితాలు, ధనాదాయం గోచరిస్తోంది. మీడియా రంగంలో ఉన్న వారికి అనుకూలంగా ఉంది. మంచి పదవులు లభిస్తాయి. ఎన్నో విషయాల్లో ఎవరూ ఊహించిన విజయాలు సాధిస్తారు. కొంతమంది స్నేహితులు, బంధువులను ఉద్దేశపూర్వకంగా దూరంగా ఉంచుతారు. కొంతమంది వ్యక్తులతో కలిసి పనిచేయడం ఇష్టం లేక ముఖ్యమైన ప్రయోజనాలు వదులుకుంటారు. అవసరమైతే తప్ప వదులుకోకపోవడం చెప్పదగిన సూచన. కోర్టు వ్యవహారాలు, వివాదాల్లో ఉన్న భూమి సంబంధమైన వ్యవహారాలు మీకు అనుకూలంగా వస్తాయి. మీ పదవికి తగిన విధంగా హుందాగా ప్రవర్తించి చాలా మందికి మేలు చేస్తారు. ప్రలోభాలకు లొంగరు. నిరుద్యోగులకు అనుకూలమైన కాలంగా చెప్పవచ్చు. అయితే వచ్చిన అవకాశాలని ఎంచుకోవడంలో మీ తెలివితేటలు చూపించవలసి ఉంటుంది. దానివలన లాభపడతారు. సంతానానికి సంబంధించిన అన్ని విషయాలు బాగానే ఉంటాయి. విద్యా అవకాశాలు కలిసి వస్తాయి. విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉందని చెప్పవచ్చు. అయితే పిల్లల ఆరోగ్యం గురించి కొద్ది కాలం మానసిక అప్రశాంతత ఏర్పడుతుంది. ఆరోగ్యానికి వచ్చిన భయం ఏమీ లేదని గమనించగలరు. వివాదాస్పద అంశాలకు దూరంగా ఉండడం చెప్పదగినది. ఈ రాశిలో జన్మించిన వారికి కలిసొచ్చే సంఖ్య నంబర్ సిక్స్, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే రంగు తెలుపు. ఈ రాశివారు ప్రతిరోజు ప్రతినిత్యం మేధా దక్షిణామూర్తి స్తోత్రం పఠించడం, అలాగే అమ్మవారికి ఆరావళి కుంకుమతో పూజ చేయడం చెప్పదగిన సూచన.
రాశి ఫలం బట్టి మన అభివృద్ధి ఆధారపడి ఉంటుంది. అందుకే మీ రాశిని బట్టి way2news ప్రతిరోజు ప్రత్యేకంగా ఖచ్చితమైన రాశి ఫలాలను మీకందిస్తుంది. Download way two news app.
ఈ పూజ స్టోర్ డాట్ ఇన్ పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ఈ పూజ స్టోర్ డాట్ ఇన్లో. One stop for all puja needs.